ఇంకో పిట్టలు పోతానే చూడు. ఆగే ఆగే ఆగే, ఒక్క నిమిషం ఆగే, నిన్నేమననే. మళ్ళా మునిగింది. తీరు బాబాయ్ అటు నుంచి లేచిండు, మనం ఇటు నుంచి లేద్దాం. ఈ చెట్టు కట్టుకొని పోతే ఇంకో పిట్టలు పోతానే చూడురి. తల్లి రెండు పిల్లలు, రెండు పిల్లలు చోటావాల చిన్న చూడురి, మునిగింది ఒకటి. ఇది చిన్న పిల్ల, దొరుకుతుందా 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 లేదా చూద్దాం. అబ్బా మునిగింది. రెండు పిల్లలు ఇప్పుడే ఈత నేర్చుకుంటున్నట్టున్నాయి. అమ్మ చూడు అక్కడ తేలింది. అగో ఓ ఇది ఇక్కడ తేలింది. ఆగే ఆగే ఆగే, ఒక్క నిమిషం ఆగే, నిన్నేమననే. మళ్ళా మునిగింది.
చిన్న పిల్లలు తల్లితో పోతున్నాయి ఇప్పుడే. ఇంకో అక్కడున్నాయి అవి రెండు. ఇది ఎక్కడ తేలుతుంది? ఇంకా తేలలే. ఇది ఎక్కడ తేలింది? మళ్ళీ మళ్ళా మునిగింది. అద్దు పోనీ పాపం, చీకటి అవుతుంది. దాన్ని దొరకబడేమో కానీ మళ్ళీ తల్లిని మిస్ అయితే చీకటి అయితే దానికి దొరకది తల్లి ఎక్కడున్నది అనేది. గో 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 పో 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 పో, ఏమన్నా పో. రెండు ఉన్నాయి అక్కడనే కానీ ఇది ఎక్కడ మునిగింది ఇక మళ్ళా. అరే యార్, ఏమో దాన్ని గెలకకుండా అయిపోతుండే పాపం. ఏడ కనబడతలేదు. అరే ఇంకో పిల్ల అది ఏడ మునిగింది? ఏడ తేలింది? ఏడ తేలుతలేదు మరి. కలిసిందా తల్లికి? చూసేద్దాం. అరే యార్, ఇంతసేపు మునుగది మరి. ఓ ఎటు పోయింది అన్నట్టు. ఇగో ఈ చెట్టు కింద ఉన్నది, గుబురు చెట్టు కింద. రెండు కలిసినాయా లేదా చూద్దాం అంతే. కలితే ఓకే, కలవకపోతే మరి ఆ పిల్ల ఎటు పోయినట్టు. ఇగో దీని కిందనే ఉన్నాయి. ఒకటి వెళ్ళింది తల్లి, పిల్ల ఒకటి ఈడనే ఉన్నది.
తల్లి అయితే అటు పోతుంది. పిల్ల ఒక్కటి ఇంట్లోనే ఉన్నది, ఒక్కటి కనబడుతుంది కానీ ఇంకొకటి కనబడతలేదు. మరి ఇటు ఒక ఇంట్లో వచ్చింది, ఇంట్లో వచ్చినాయిరా రెండు పిల్లలు.
పిల్ల అవి
అదే దగ్గరికి పోయేసరికి మునుగుతున్నాయి.
బద్మాష్ పిల్లలు అవి.
అవి ఒక్కటి అటు వెళ్ళింది, ఇంకోటి కనబడారా, ఒక్కటి మిస్ అయింది కనబడతలేదు.
ఇటు వెళ్ళింది కర్రవిల్ల.
ఒక్కటే కనబడుతుంది, ఇంకొకటి గాడ మునిగింది. మరి అటే ఒడిచింది ఏంది,
అవి ఒడివై ఒడివై
అది కనబడతలేదు, ఒక్కటే కనబడుతుంది.
ఇసుక మునిగింది. అవి ఇంకోటి ఆ లోపల ఉన్నది, ఆమె చెట్ల కొస్తలు ఉన్నది.
ఉన్నదా? ఓకే ఓకే, ఉంటే అయిపోయా.
ఇప్పుడు మరి
నేను కదా దాని వెనక పడ్డ వల్లే నాకు మునిగింది, అది అటే చచ్చింది ఏందని నాకు భయం అవుతుంది.
రావై ఎవడ
యాక నేను ఉత్తర గెలికింది ఏందని నేను అనుకుంటాను.
నేను అప్పుడు కట్టినా అయింది. ఇక్కడ తీసుకొచ్చింది అది రెండు పిల్లలు కదా, రెండు పిల్లలు కాడ తీసుకొచ్చింది.
రెండు పిల్లలు
ఐదే లేకుండా ఒళ్ళ పడుతుంది. అటు కొడితే రెండు మూడు నేను ఉలకాడికి పోయినాక ఉలల నుంచి అటు వెళ్ళినాయి మళ్ళా.
ఉన్నాయి మళ్ళీ అంగా పిల్లలు. తల్లి తెలివి చూస్తానా, అవి రెండింటి నా చెట్లాలు వదిలిపెట్టిందిరా, సింగిల్గా ఇటు వెళ్ళింది. అంటే దాని వెనక మనం పడాలని, పిల్లలైతే సేఫ్ అన్నట్టు.
నీదేనా?
ఓయ్ రైట్ రైట్.